Hi, hello, నమస్తే, good evening. Welcome to my YouTube channel. మీరు చూస్తుంది సూర్యాపేట సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ముప్పై మూడు ఫీట్ల వెడల్పు, యాభై ఐదు ఫీట్ల లోతుతో రెండు వందల ఒక గజాల తూర్పు facing G plus one house సేల్కి వచ్చిందండి. ముప్పై మూడు యాభై ఐదు రెండు వందల ఒక గజాల తూర్పు facing G plus one house సేల్కి వచ్చిందండి. కింద డబుల్ బెడ్రూము, పైన స్లాబు. ఇవి స్టెప్స్, స్టెప్స్ కింద వాష్ ఏరియా. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి, సింహద్వారం. కోటి పది లక్షలు అండి ధర. ధర వచ్చి కోటి పది లక్షలు చెప్తున్నారు. ఇది మెయిన్ ఎంట్రన్స్. మొత్తం తలుపులు, దర్వాజాలు, కిటికీలు అన్నీ కూడా టేక్ కర్రతో చేయబడినవండి. ఇది హాలు. హాల్లోంచి నార్త్ ఫేస్ విండో, దర్వాజా. ఇది డైనింగ్ హాలు, పూజా గది, కిచెన్. కిచెన్లో నుంచి అవుటింగ్, బెడ్రూమ్. ఇది master bedroom, master bedroom with attach washroom. Children bedroom, children bedroom with attach washroom. పైన స్లాబ్ ఉంటుంది. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. జీ ప్లస్ వన్, ముప్పై మూడు యాభై ఐదు కొలతలు, రెండు వందల ఒక గజం, కోటి పది లక్షలు, జీ ప్లస్ వన్, తూర్పు facing, prime location. Please subscribe my YouTube channel for more videos. Thank you for watching.